శర్మిష్ట ఆవిడ ఒక లా స్టూడెంట్, ఒక ఇన్ఫ్లుయెన్సర్. అంతేకాకుండా ఆవిడ కొన్ని ఇన్సల్టింగ్ వర్డ్స్ వాడిందని చెప్పి ఆవిడ మీద, ఆవిడ ఛత్తీస్గఢ్లో గురుగావ్లో ఉంటే వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్ వాళ్ళు పోలీసులను పంపించి మరీ ఆవిడ్ని ఛత్తీస్గఢ్లో అరెస్ట్ చేశారు. అంతేకాకుండా నేను ఒక క్వశ్చన్ అడుగుతున్నా, వెస్ట్ బెంగాల్లో సందేశ్ఖలి అమ్మాయిలకి అన్యాయం జరిగితే ఏం పీకారు వెస్ట్ బెంగాల్లో? రెండోది, ఒక డాక్టర్ని అన్యాయంగా రేప్ చేసి చంపేస్తే అప్పుడేం పీకారు? ఇంకోటి, ఇప్పుడు తీవ్రవాదుల గురించి ఏమన్నా మాట్లాడినా వాళ్ళకి విపరీతమైన కోపం వచ్చేస్తుంది. వాళ్ళ బాధ ఏంటంటే, ఇన్సల్టింగ్ ఆవిడ మాట్లాడిన దానికి అపాలజీ చెప్పారు, బట్ కానీ సింధూర్ గురించి, పెహల్గామ్ అటాక్ గురించి ఈవిడ మాట్లాడినందుకు వాళ్ళు పగతో రగిలిపోతున్నారు. దాని గురించే ఈవిడ హిందూ అని చెప్పి ప్రత్యేకంగా ఈవిడని టార్గెట్ చేశారు. కేవలం.